నేతి బీరకాయ పచ్చడి ఎంతమందికి ఇష్టమో, ఎంతమంది తిన్నారో, ఎంతమంది తినలేదో కామెంట్ అయితే చేసి నాకు చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా మీరు అందరూ? మేము చాలా చాలా బాగున్నాము. ఇది ఈ రోజైతే ఇదిగోండి చూసారా, ఇదేం కాయ అంటే నేతి బీరకాయ అండి. మా ఇంటి దగ్గర పక్కన నైబర్స్ అయితే తెలిసిన వాళ్ళైతే వాళ్ళ చట్నీ కాసిందండి, కోసి మాకు పచ్చడి చేసుకోమని పంపించారు. అయితే నేనైతే దీన్ని పచ్చడి అయితే చేస్తున్నాను ఈరోజు. మరి ఇది ఈ కాలంలోనే దొరికిద్దండి, కార్తీక మాసంలోనే కాస్తాయి ఈ కాయలు. కాబట్టి తప్పకుండా ఈ కాయ అయితే తినటం మంచిదే. ఎందుకంటే నేను పచ్చడి చేస్తున్నాను ఈరోజు. ఎక్కువ పచ్చడి చేసుకుంటారు ఈ కాయలు, నేతి బీరకాయలు. చాలా కాలం అయిందండి, ఈ మధ్య నాకు ఎక్కడ కనపడలేదు ఈ కాయలు. మరి ఇప్పుడైతే వాళ్ళు కోసి పంపించారు. మరి ఇప్పుడైతే నేనైతే దీన్ని పచ్చడి అయితే చేస్తున్నాను. ఎట్లా చేస్తానో చూపిస్తానండి. నేతి బీరకాయ పచ్చడి ఎంతమందికి ఇష్టమో, ఎంతమంది తిన్నారో, ఎంతమంది తినలేదో కామెంట్ అయితే చేసి నాకు చెప్పండి. దీన్ని చెక్కునే పని లేదండి. సరే శుభ్రం కడిగేసాను కాయ అయితే, చక్క ముక్కలు కోసుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, ఇదిగో ఎంత లేతగా ఉందో, ఎంత బాగుందో చూడండి. ఇటు ఇటు కోసుకుని ఎట్లా ఉందంటే అది కీరకాయ దోసకాయ ఉంటుంది కదా, కీర దోసకాయ అట్లా ఉందండి కాయ అయితే. చాలా బాగుంటది పచ్చడి అయితే చేసుకోవాలి ఇది. మరి కూర వండుకుంటారో లేదో నాకైతే తెలియదండి, నేను ఎప్పుడు చూడలేదు, పచ్చళ్ళు చేసుకోవడమే తెలుసు నాకైతే. ఒకవేళ కూర వండుకుంటారో లేదో నాకైతే కామెంట్ చేయండి, ఒకవేళ ఎవరికైనా తెలిస్తే కనుక. కోస్తున్నా కానీ బీరకాయ వాసనే వస్తుందండి ఇది. ఇప్పుడు ఏ విధంగా కోసేసుకుంటాను ఇవన్నీ కూడా. ఇగోండి అయితే కోసేసాను బీరకాయ. ఇదిగో సరే ముక్కలు, అందులోకైతే ఇప్పుడు పచ్చిమిరపకాయలు, తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక రెండు టమాటాలు కూడా వేస్తానండి. అవి కూడా కోసేసి వేయించుకుని పచ్చడి అయితే చేస్తాను. నేతి బీరకాయ పచ్చడి మా పిల్లలు ఎప్పుడు తినలేదండి, నేను ఈ మధ్యకాలంలో అసలు ఎప్పుడు చేయలేదు, ఈరోజు చేస్తున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు అయితే మనం వేయించుకోవడానికి ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి కదా, ఇలా కట్ చేస్తున్నాను, లేకపోతే పేలుతాయండి. మొన్న ఒక రోజైతే దొండకాయ పచ్చడి చేశానండి, ఒకసారి వీడియో కూడా పెట్టాను. అసలు ఎంత బాగుందంటే రోటి పచ్చడి అనమాట. దొండకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంది. ఇదిగో ఇప్పుడైతే బాండిలో వేస్తాను. బాండి పెట్టి పొయ్యి అయితే వెలిగిస్తున్నానండి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేయాలి మనము. ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు ఈ ఆయిల్ కాగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేయించుకుందాము. కొంచెం ధనియాలు వేస్తున్నాను, తర్వాత కొంచెం జీలకర్ర, ఇంకొక స్పూన్ ఆవాలు కూడా వేస్తున్నాను. ఇప్పుడైతే అవి చక్కగా ఏగుతా ఉన్నాయి కదా, ఈ లోపైతే ఇగో పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి.
పచ్చిమిరపకాయలు వేగుతూ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేస్తున్నానండి ఇందులో. ఇప్పుడు ఇవైతే వేగుతూ ఉంటాయండి. లోపు నేను టమాటా కూడా కోసి ఇందులో వేస్తాను. అవి వేగుతూ ఉన్నాయి కదండి, ఇగో టమాటా కూడా ఒకటి కోసేసి వాటితో పాటు వేసేస్తానండి. ఇప్పుడు ఇవి బాగా వేయించుకోవాలి మనము, చక్కగా వేగేదాకా వేయిందాము. తర్వాత ఇందులో చింతపండు కూడా వేయాలి, వేస్తానండి. ఇవి వేగుతూ ఉన్నాయి కదండి, ఇదిగోండి చింతపండు అయితే కొంచెం తీసుకున్నాను, ఇది ఇందులో వేస్తున్నాను. మూత పెడతానండి. ఇప్పుడైతే ఏగనిద్దాం కొంతసేపు ఏగిదాకా. మూత అయితే తీస్తున్నానండి, చూడండి ఉడుకుతా ఉంది. ఇంకా మూత అయితే వేయకూడదు ఇంకా, ఎందుకంటే వాటర్ వస్తున్నాయి అందులోంచి. ఇంక ఈ విధంగా బాగా వేయించుకుందాం మూత వేయకుండా. బీరకాయ ఒకటి ఇదొకటి ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుందండి కాబట్టి ఇప్పుడు మూత వేయకుండా, ముందైతే మూత వేసాను, మగ్గినాయి చక్కగా. ఇప్పుడు మూత లేకుండా బాగా వేయించుకుందాం. బాగా ఏగాలండి, బాగుంటుంది. వేగుతా ఉన్నాయి కదండి, వేగిపోవచ్చు. ఇంకా దించేస్తాను. కొంచెం పసుపు అయితే వేస్తున్నానండి ఇందులో, చిటికెడు పసుపు అయితే వేసాను. ఇంకా అయిపోయింది, ఇంకా ఆపేస్తాను. పొయ్యి ఆపేసి మిక్సీలో వేస్తాను. రోటి పచ్చడి అయితే ఇంకా బాగుంటుంది, నేనైతే మిక్సీలో వేస్తున్నాను. ఇంతేనండి, ఏగిపోయి ఇంకా ఆపేస్తున్నాను పొయ్యి అయితే. కొంచెంసేపు ఆరనిచ్చి అప్పుడు మనం మిక్సీలో అయితే వేద్దాం. ఇగో అండి, ఇప్పుడైతే నేను ఇవన్నీ కూడా మిక్సీలో వేసేస్తున్నాను. నేనైతే తాలింపు వేయనండి, తర్వాత తిరుగుమాత వేసుకుంటే బాగానే ఉంటుంది, వేసుకోకపోయినా ఈ పచ్చడికి బాగుంటుంది, ఎందుకంటే అన్నీ వేస్తున్నాం కాబట్టి. మొత్తం ఇదంతా కూడా ఇందులో తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో అయితే నేను ఏం వేస్తున్నానో చూడండి. ఉప్పు అయితే వేస్తున్నాను, గళ్ళుప్పు వేస్తున్నానండి. ఇగో చూసుకుని వేసుకుందాం, చాలా పోతే తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఆల్మోస్ట్ సరిపోద్ది అనుకుంటున్నాను. తర్వాత ఇదిగోండి వెల్లుల్లిపాయలు, తర్వాత ఒక ఉల్లిపాయ అయితే కోసాను ఇగోండి. తర్వాత ఇక మూడు రెబ్బలు కరివేపాకు, పచ్చి కరివేపాకు వేస్తున్నానండి. ఇప్పుడు అది మిక్స్ చేసేయడమే.
కొంచెం వేయాలి. ఇదిగోండి పచ్చడి అయితే. కాబట్టి ఇంకా కొంచెం వేస్తాను, కొంచెం అక్కడక్కడ ముక్కలు ఉన్నాయి. ఇదిగో పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూసారా? ఇంక ఇందులో నేను తాలింపు వేయనండి, ఎందుకంటే ఆల్మోస్ట్ సరిపోయింది, బాగుంటది ఇది. ఇంకో పచ్చడి చూడండి ఎంత బాగుందో చూడటానికి. ఇది ఇప్పుడు ఉప్పు సరిపోయింది లేదు చూద్దాం. బా సూపర్గా ఉందండి. కానీ కొంచెం సప్పగా ఉంది, కొంచెం ఉప్పు అయితే కలుపుతాను నేను, సాల్ట్ కలుపుతాను. కానీ చాలా బాగుందండి. మీరు ఇదే విధంగా ఒకసారి రెడీ చేసుకోండి. చేసుకుని ఎట్లా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు ఈ టైంలోనే ఈ కాయలు అయితే ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి, నేతి బీరకాయలు. మరి కార్తీక మాసంలో చాలా మంది చేసుకుంటూ ఉంటారు ఈ పచ్చడి. కాబట్టి ఇదండి ఈరోజు వీడియో అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఇదంతా కూడా తీసేస్తున్నాను ఇందులోకి. తీసేసి ఒకసారి అన్నంలో వేసుకుని చూద్దాం ఎట్లా ఉంటుందో. పచ్చడి అయితే రెడీ చేస్తాను కదండి, కొంచెం అన్నం పెట్టుకుని తినేద్దాం ఎట్లా ఉందో. ఆ పచ్చడి చూసేసరికి అయితే చాలా ఆకలి అయితే వేస్తా ఉంది, కొంచెం పెట్టుకుని తిందాం. నేనైతే జొన్న అన్నం తింటున్నానండి, అన్నం తింటలేదు. కానీ ఈరోజు పచ్చడిని చూసేసరికి అన్నం తినాలనిపించింది. ఇదిగో చూసారా. అయితే ఇదిగో పప్పు కూడా వండాను, మన మిద్దె తోటలోంచి కోసుకొచ్చిన ఆకుకూరలతోటి పప్పు అయితే రెడీ చేశాను. ఇప్పుడు ఈ పప్పు ఇది వేసుకుని అన్నం తినాలి. ఇప్పుడు ఎట్లా ఉందో టేస్ట్ అయితే చేసేద్దాం. ఇదిగో అండి అన్నం అయితే పెట్టుకొచ్చుకున్నాను. పప్పు, ఆకుకూర, మరి మనం చేసిన పచ్చడి, తర్వాత కోడిగుడ్డు కూడా ఉంది. ఇప్పుడైతే మనం పచ్చడి టేస్ట్ చేద్దామండి. ఇదిగో నేను తినేసరి చూడండి, మా మిక్కీ కూడా వచ్చేసింది. ఇదిగోండి ఎలా కలుపుతున్నారో చూడండి, భలే సూపర్గా ఉందండి. ఈ స్మెల్లే చాలా బాగుంది తినడానికి, చాలా బాగుందండి పచ్చడి అయితే మాత్రం చాలా బాగుంది. మరి ఒకసారి ఇలాగైతే ట్రై చేసేయండి. తినే కొలది ఇంకా తినాలనిపిస్తుందండి. ఈ పచ్చడి అయితే చాలా బాగుంది. బీరకాయ పచ్చడి కంటే కూడా బాగుంది అనమాట. మన మిద్దె తోటలో బీరకాయలు కోసుకొచ్చి చేస్తాను కదా పచ్చడి, మామూలు బీరకాయల కంటే నేతి బీరకాయ పచ్చడి అయితే చాలా బాగుంది. మరి తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా నేను చేసినట్లయితే చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుంది. మరి నేనైతే ఈరోజు ఈ పచ్చడి ఇదిగో పప్పు చక్కగా అన్ని కలుపుకుని భోజనం అయితే చేస్తా ఉన్నానండి. పప్పు కూడా చాలా బాగుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.